ఇరవై నాలుగేళ్ల న్యాయ పోరాటం, ఇది ప్రత్యూష కథ. ఆ రోజు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ కేర్ ఆసుపత్రిలో ఆమె అడ్మిట్ అయ్యారు. మొత్తం ఆమె శరీరంపై పదమూడు గాయాలున్నాయని ఫోరెన్సిక్ నివేదిక ఉంది. ఆసుపత్రిలో వైద్యులు ఇచ్చిన రికార్డ్ స్పష్టంగా ఉంది. కాదు కాదు అవి చికిత్సలో భాగంగా ఏర్పడిన ఘాట్లు, అవి వేరే రకమైన ఘాట్లు కావు అని మరొక డాక్టర్ యొక్క రిపోర్టు. అంత గందరగోళం. ఈ గందరగోళం నేపథ్యంలో ప్రత్యూష డెడ్ బాడీని గాంధీ ఆసుపత్రి మార్చురీకి తరలించారు. అంత గందరగోళం, అంత కన్ఫ్యూజన్. ఏం జరిగింది? చిన్న వయసులో పన్నెండు సినిమాల్లో ఎన్నో ఆశలతో సినీ ప్రపంచంలో ఒక స్టార్గా వెలుగు వెలగాలని ఎంతో ఆశతో వచ్చిన ప్రత్యూష ఇలా విగతజీవిగా ఎందుకు మారింది? హత్య, ఆత్మహత్య, రకరకాల స్టేట్మెంట్స్ వస్తున్నాయి. అసలు ఏం జరిగింది? నిజమేంటి? కీలక ప్రశ్న ఏంటంటే, ప్రోటోకాల్ ప్రకారం ఆమె శరీరంపై ఉన్న దుస్తుల్ని సీజ్ చేసి భద్రపరచాలి. కానీ ఆ దుస్తుల్ని కాల్చేశారు. ఎందుకు కాల్చారు? జవాబు లేని ప్రశ్న. దీంతో ఏమైంది? ఫోరెన్సిక్ ఆధారాలన్నీ తుడిచిపెట్టేసినట్టయింది. డిఎన్ఏ లేదు, రక్తపు మరకల్ని తుడిచేశారు. అంటే అసలు ఎందుకు ఆమె అలా విగతజీవిగా మారింది? హత్యనా, ఆత్మహత్యనా? అవి చెప్పే అన్ని అన్ని రకాల ఆధారాలన్నీ ఆవిరైపోయాయి. బాధ్యత ఎవరిది? దారుణమైన విషయం ఏంటంటే, ఈ సంఘటన బంజారా హిల్స్ పిఎస్ పంజాగుట్ట పోలీస్ పరిధిలో జరిగింది. బాధ్యత మీదంటే మీది, మీ ఏరియాలో వస్తుందంటే మీ ఏరియాలోకి వస్తుందంటూ పోలీసుల మధ్య బంతాట కొనసాగింది. ఆ టైంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దేవేందర్ గౌడ్, మాధవరెడ్డి లాంటి హేమా హేమీలు కీలకమైన నేతలు ఉన్నారు. అంటే వ్యవస్థ చాలా బలంగా ఉంది, కానీ ఆ అమ్మాయి బలహీనంగా ఉందేమో. ఇంతకు అసలు ఏం జరిగింది? హత్యనా, ఆత్మహత్యనా? హత్య చేస్తే ఎవరు చేశారు? ఎవరైతే ప్రేమికుడిగా చెప్పబడుతున్న సిద్ధార్థ రెడ్డి ఇద్దరు కలిసి ఆత్మహత్య చేసుకున్నారో ఆమె చనిపోయింది. ఆమె చనిపోవడానికి కారణం అత్యాచారం జరిగిందని, ఆ తర్వాత విషం నోట్లో వేశారని రకరకాల ఆరోపణలు, వ్యాఖ్యలు వస్తున్న నేపథ్యంలో ఆ టైంలో వ్యవస్థ అంత బలంగా ఉన్నప్పటికీ ఏమీ రాలా ఆన్సర్. ఏమైంది? పాపం ఆమె తల్లి యుద్ధమే చేసిందని చెప్పుకోవచ్చు. ఎంతకాలం? ఇరవై నాలుగేళ్ల పాటు. అప్పట్లో కొంత హడావుడి, మొత్తం మీడియాలో, అన్ని మీడియాల్లో హడావుడి వచ్చింది. మహిళా సంఘాలు కొంతమంది నిలబడ్డారు వెంట. అయితే వార్తల మీద వార్తలు, సంఘటనలు, ఆ కొత్త సంఘటనలు వచ్చేసరికి పాత సంఘటన మరుగున పడిపోయింది, ప్రజలు మర్చిపోయారు. కానీ ప్రత్యూష తల్లి మర్చిపోలేదు. ఆమె పోరాడుతూనే ఉంది, పోరాటం చేసింది. ఇరవై నాలుగేళ్ల న్యాయ పోరాటం అలా కొనసాగుతూనే మెట్రో సెషన్ కోర్టు నుంచి హైకోర్టుకి, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు అలా ఆమె పోరాటం కొనసాగుతూనే సాగింది. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే నిందితుడి శిక్ష రద్దు చేయలేదు, శిక్షను రెండేళ్లకు తగ్గించింది. ఇక్కడ ఎన్నో ప్రశ్నలు. ఆయన ఎంతకాలం శిక్ష అనుభవించారు, ఇంకా ఎంతకాలం మిగిలి ఉంది అంటే ఆమె ఇరవై నాలుగేళ్ల పోరాటానికి ఈ తీర్పు ఆమెకు మింగుడు పట్టం లేదు. ఇక్కడ న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది? న్యాయ వ్యవస్థ తన దగ్గర ఉన్న ఆధారాలని బట్టి, ఉన్న సమాచారాన్ని బట్టి న్యాయ వ్యవస్థ స్పందించింది. చట్టం తన పని తాను చేసుకుపోయింది. దారుణమైన విషయం ఏంటంటే మౌనం. ప్రత్యూష తెలుగు అమ్మాయి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చింది. ఆ టైంలో సినిమా ఇండస్ట్రీ ఆమెతో ఎంత ఎంతగా అండగా నిలబడింది. హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు ఎందుకు ఆమెను అంతగా పట్టించుకోలేదు? అన్ని ప్రశ్నలే. రాజకీయ వ్యవస్థ, కార్పొరేట్ హాస్పిటల్స్, సినీ రంగం అందరూ ఏకమైపోయారు. పాపం బాధిత మృతురాలు ప్రత్యూష, ఆమె తల్లి న్యాయం కోసం తన బిడ్డకు జరిగిన అన్యాయం గురించి ఆమె ప్రశ్నిస్తూ ప్రత్యూష తల్లి తన పోరాటాన్ని అలా కొనసాగించింది. నిజంగానే ప్రత్యూషకు న్యాయం జరిగిందా? లోపం ఎక్కడ ఉంది? వ్యవస్థలో ఉందా? వ్యక్తుల్లో ఉందా? అంటే మన సమాజానికి Pratyusha Case అద్దం పడుతుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.